భారత్కి కీలకమైన బ్లాక్ టాప్ శిఖరాన్ని స్వాధీనం చేసుకున్నాక పాన్గాంగ్ సరస్సు వద్ద చాలా కీలక పరిణామాలు చోటు చేసుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. సరస్సు దక్షిణ భాగంలో భారత్ ఆధిపత్యం ప్రదర్శించడంతో china దళాలు ఉత్తర భాగంలో దురుసుగా వ్యవహరించడం మొదలుపెట్టాయి. చుషూల్ సబ్ సెక్టార్లో బయటకు చెబుతున్న దానికన్నా తీవ్ర స్థాయిలోనే పాంగాంగ్ వద్ద కాల్పులు జరిగినట్లు ఒక అత్యున్నత స్థాయి ప్రభుత్వాధికారి వెల్లడించినట్లు తెలుస్తోంది. భారత్ china దళాలు పాంగాంగ్ సరస్సు ఉత్తరం వైపు ఉన్న ఫింగర్స్ వద్ద ఈ ఘటన జరిగింది. ఫింగర్ 3 నుంచి ఫింగర్ 4 మధ్య ఈ ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ కీలకమైన శిఖరాలను స్వాధీనం చేసుకునే క్రమంలో ఇరు వర్గాలు పరస్పర హెచ్చరికలు జారీ చేసుకునే క్రమంలో 100 నుంచి 200 రౌండ్ల మేరకు గాల్లోకి కాల్పులు జరిపినట్లు సదరు అధికారి పేర్కొన్నారు. సెప్టెంబర్ 7వ తేదీన చుషూల్ సబ్ సెక్టార్ వద్ద గాల్లోకి కాల్పులు జరిగాయని ఇరు వర్గాలు ప్రకటనలు చేశాయి. china తాము భారత దళాల స్పందనకు ప్రతిస్పందనగా కాల్పులు జరిపినట్లు పేర్కొంది. భారత్ మాత్రం కాల్పులు జరిపినట్లు ఎక్కడా అంగీకరించలేదు. ఈ ఘటన ముఖ్ఫైరీ హైట్స్ వద్ద చోటు చేసుకుంది. చుషూల్ ఘటన తర్వాత పాంగాంగ్ సరస్సు వద్ద కాల్పులపై ఇరు వర్గాలు ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇక్కడ దాదాపు 200 రౌండ్ల కాల్పులు జరిగాయి. ఈ ఘటన తర్వాత ఇరు దళాల మధ్య 500 మీటర్ల దూరం లోపుగానే ఉందని తెలుస్తోంది. china విదేశాంగ మంత్రి భేటీకి ముందు ఈ ఘటన చోటు చేసుకున్నట్లు చెబుతున్నారు. china తీరును గతంలో ఘటనల ఆధారంగా పరిశీలిస్తే ఇరు దేశాల చర్చలకు ముందే ఇలాంటి వివాదాలను సృష్టిస్తోంది. ఇది చర్చల్లో ప్రత్యర్థిపై ఒత్తిడి పెంచి china కు లబ్ధి చేకూరుస్తుందని వాళ్ళ అంచనా. వాస్తవానికి పాంగాంగ్ సరస్సు వద్ద ఫింగర్ 4 నుంచి china దళాలు వెనక్కి పోకపోవడంతో భారత దళాలు LAC లోపలే కీలకమైన శిఖరాలను china బారిన పడకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవడం మొదలుపెట్టాయి. దీంతో డ్రాగన్ ఆక్రమణలకు అడ్డుకట్టబడింది. దీనిని ఓర్చుకోలేక చాలా చోట్ల ముందుకు వచ్చేందుకు ప్రయత్నిస్తుండడంతో పరిస్థితి అదుపు తప్పింది. అనంతరం మాస్కోలో ఇరు దేశాల విదేశాంగ శాఖ మంత్రులు సంయుక్త ప్రకటన విడుదల చేయడంతో పరిస్థితిలో కొంత నిలకడ వచ్చింది. అయినా కూడా china దళాలు పాంగాంగ్ సరస్సు వద్ద ఆప్టికల్ కేబుల్స్ వేయడం, దళాలను తరలించడం వంటి చర్యలు చేపడుతూనే ఉన్నాయి.